శ్రీమాత్రే నమః. ధనుర్మాస సోమవారం పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను ఆలకించండి. ఒకనాడు శిఖరం మీద శివపార్వతులు వినోదంగా ముచ్చటిస్తూ ఉంటారు. వారి పాదాల వద్ద ఉపమన్యుడు, భృంగి, నందికేశ్వరుడు మొదలైనటువంటి ప్రమదులు పరమేశ్వరుని యందే తమ యొక్క శుద్ధమైనటువంటి మనస్సుతో కేంద్రీకరించి సేవిస్తూ ఉంటారు. ఆ సమయంలో నారద మహాముని కైలాసానికి వస్తాడు. రాగానే ఆది దంపతులకు సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులు కట్టుకుని వినయంగా నిలబడతాడు. చంద్రశేఖరుడు తన యొక్క వెన్నెల వంటి కంటి చూపుతో నారదుణ్ణి చల్లగా చూస్తాడు. అంబికాదేవి, నారదా, నీవు భూలోకానికి వెళ్ళి వచ్చావు కదా, అక్కడ ఉన్నటువంటి విశేషాలు స్వామివారికి విన్నవించు అని చెబుతుంది. అప్పుడు నారదుడు, స్వామి, ఎందువలనో తెలియదు కానీ భూమిపైన శివభక్తి సన్నగిల్లింది. కొందరు కేవలం శివాచారాలలో మునిగి శైవేతరులతో మాట్లాడడమే లేదు, ఇక లౌకిక జీవనంలో మునిగిపోయారు. మరికొందరు బ్రహ్మానందంలో మునిగి తమను తాము మరిచిపోయి సమాజానికి ఉపయోగపడకుండా పోయారు. ఏమైతేనేమి తమ యొక్క భక్తితత్వం సంపూర్ణ సమాజానికి తెలియడమే లేదు. అందువలన మానవులందరూ కలిసి లింగస్థల, జంగమస్థల, ప్రసాద స్థలములను స్వీకరించి మహాభక్తులై ఉండేటటువంటి నిమిత్తం తమరు ఒకసారి భూలోకంలో అవతరించక తప్పదు. మహాదేవుడైనటువంటి పరమేశ్వరుడు అనురాగ చిత్తుడై నారదుని యొక్క మాటలు విని ఇలా అన్నాడు. నారదా, నీ కోరిక ప్రకారం భూలోకంలో అవతరించవలసిందే. అయితే నాకు నందీశ్వరునికి రవ్వంత కూడా భేదం లేదు. ఆ కారణంగా నా పక్షాన నందిని భూలోకానికి పంపిస్తున్నాను. పార్వతీదేవి ఈ మాటలను విని చిరునవ్వు నవ్వి, నాదా, మీరు ఇలా అనడంలోని ఆంతర్యం ఏమిటి? నిజంగా నందీశ్వరుడు మీరు ఒక్కరేనా, లేక భక్త పరాధీనులు కాబట్టి నేను నా భక్తుడు ఒకటే అన్నటువంటి అర్థంలో ఈ మాటను అంటున్నారా అని ప్రశ్నిస్తుంది. అది విన్నటువంటి పరమేశ్వరుడు నారదుడు పార్వతీదేవి వింటూ ఉండగా ఇలా అంటాడు. దేవి, నీవు చెప్పింది ముమ్మాటికి నిజం. భక్తుని యొక్క శరీరమే నా శరీరం, నాకు భక్తునికి భేదం లేదు, అందుకని అలా అన్నాను. అంతేకాకుండా ఇంకొక కథ కూడా ఉంది. పూర్వం కొన్ని యుగాల కింద శిలాదుదుడు అనేటటువంటి మహాముని శ్రీశైలానికి నైరుతి భాగంలో కఠోరమైనటువంటి తపస్సును చేశాడు. ముందు కందమూలాలు ఆహారంగా తీసుకుని తపస్సును చేశాడు. ఆ తరువాత అది మానివేసి రాళ్లు తిని ఆకలి చంపుకొని ఘోరమైనటువంటి తపస్సును చేశాడు. అప్పుడు నేను ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగాను. శిలాదుడు నన్ను చూసి పులకితాంకుడై సాష్టాంగ నమస్కారం చేసి ఎన్నో విధాల స్తుతించి, స్వామి, నాకు పుత్ర సంతానం కలిగే విధంగా వరం ప్రసాదించవలసింది అని వేడుకున్నాడు. నేను తదాస్తు అని అన్నాను. అప్పుడు శిలాదుడు, మహాదేవా, కేవలం కొడుకు కలిగితే సరిపోదు కదా, అతను శివభక్తితో తరించాలి. వాడు తద్భిన్నంగా ఉంటే మాత్రం నేను సహించను సుమా, తలను నరికేస్తాను. అందుకని మీరే అతనికి అండగా నిలవాలి అని చెప్పి వేడుకున్నాడు. అది విన్నటువంటి నేను సంతోషించాను.
అప్పుడు ఒకసారి నందీశ్వరుని వంక చూశాడు. ఎందుకంటే సృష్టికి ముందే నా యొక్క అంశ వృషభ రూపంలో ఉంటుంది. అది కృతయుగంలో 4 పాదాల మీదను, త్రేతాయుగంలో 3 పాదాల మీద, ద్వాపర యుగంలో 2 పాదాల మీద, కలియుగంలో ఒకే పాదం మీద చరిస్తూ ఉంటుంది. ఈ అంశయే ద్వితీయ శంభుడు. అట్టి నందీశ్వరుని చూసి, నీవే శిలాదునికి కొడుకుగా పుట్టాలి, నీవు లోకంలో రెండవ శివుడు అనేటటువంటి పేర ప్రసిద్ధి చెందాలి అని అన్నాను. నందికేశ్వరుని యొక్క అవతారం ఈ విధంగా జరిగింది. నా కోరిక ప్రకారం నందీశ్వరుడు అయోనిజుడై శిలాదుని ఎంట పుట్టాడు. అతనికి నందికేశ్వరుడు అనేటటువంటి పేరు పెట్టారు. నందికేశుడు జన్మించినప్పటి నుండి కూడా ఎంతో భక్తిగా పెరిగాడు. గురుపద ధ్యానంతో, వేదాంత సూక్తులతో, శివాచార వర్తనంతో నా పాదపద్మాలను నిరంతరం మనసులో ఉంచుకొని నందికేశుడు పెద్దవాడయ్యాడు. అప్పుడు నందికేశుడు కనీ విని ఎరుగనటువంటి భయంకరమైనటువంటి తపస్సును మొదలుపెట్టాడు. ఆ వేడికి బ్రహ్మాండం అంతా కూడా గజగజ వణికిపోయింది. బ్రహ్మాది సమస్త దేవతలు భయంతో నా వద్దకు పరిగెత్తుకుని వచ్చారు. అది చూసినటువంటి నేను నవ్వి, ఓరి వెర్రి జీవులారా, మీకు ఎందుకంత భయం? మీ యొక్క పదవులు పోతాయనా? నందికేశ్వరుడు బ్రహ్మ పదవియో విష్ణు పదవియో లేదంటే దేవేంద్ర పదవియో కోరి ఈ యొక్క తపస్సును చేయడం లేదు. అందుకని మీరేమీ వణికిపోనవసరం లేదు. నా భక్తి తప్ప అతనికి వేరే కోరికలే లేవు. కావాలంటే నా వెంట రండి, చూపిస్తానని చెప్పి నేను నందికేశుడు తపస్సు చేస్తున్నటువంటి ఆ యొక్క పర్వత ప్రాంతానికి బ్రహ్మాది దేవతలతో సహా అక్కడకు వెళ్ళాను. నందికేశుడు కన్నులు తెరిచి నన్ను చూశాడు. అప్పటి వరకు నేను అతని మనసులో స్థిరంగా ఉన్నాను. ఇప్పుడు ఎదుటనే ఉన్నాను. ఇలా ప్రత్యక్షం కావడం చూసినటువంటి అతని శరీరం పులకరించిపోయింది. నందికేశ, నీకు కావలసినటువంటి వరం కోరుకో అని అన్నాను. అది విన్నటువంటి నందికేశుడు, స్వామి, పెన్నిది లభించినప్పుడు మన్ను అడిగేటటువంటి అవివేకి ఎవడైనా ఉంటాడా? నాకు మీ యొక్క దర్శనం లభించింది, అందుకే ఈ యొక్క తపస్సును చేశాను. నాకిక వేరే పదవులు గిదవులు ఏమీ అవసరం లేదు. నిర్మలమైనటువంటి భక్తిని నాకు ప్రసాదించండి అని అన్నాడు. అది విన్నటువంటి నేను నందికేశుణ్ణి గాఢాలింగనం చేసుకున్నాను. నాయనా నందికేశ, నీ యొక్క ఆలింగన సుఖం నాకెప్పుడూ కూడా లభించే విధంగా నిన్ను నేను వాహనం చేసుకుంటున్నాను. పూర్వం నీవే నా వాహనానివి అని చెప్పి నేను నందికేశునికి ప్రమదగణాధిపతిగా పట్టం కట్టాను. ఇక సర్వజ్ఞత్వాన్ని ప్రసాదించాను. నా వెంట బ్రహ్మ, విష్ణు, దేవేంద్రాది సమస్త దేవతలు అది చూసి నందికేశునికి సాష్టాంగ నమస్కారాలు చేశారు. నందికేశుడు వారిని దయతో చూశాడు. ఈ విధంగా దేవతలందరూ కూడా తమ తమ భయాలను పోగొట్టుకుని శ్రీశైల నైరుతి ప్రాంతంలో నందీశ్వరుడు తపస్సు చేసినటువంటి ఈ యొక్క ప్రదేశానికి నాటి నుండి నంది మండలం అనేటటువంటి పేరు వచ్చింది. అచటికి వచ్చినటువంటి సమస్త జీవజాలము మోక్షాన్ని పొందగలిగే విధంగా అనుగ్రహించాను. ఇట్టి నందికేశుని యొక్క చరిత్రను విన్నవారు, వినిపించిన వారు స్థిరబుద్ధి, దృష్ట అదృష్ట సమస్త సిద్ధులు, వాక్శుద్ధి, భక్తి సంపద పొందగలుగుతారు.
కాబట్టి దేవి, ఇట్టి నందీశ్వరుడు సాక్షాత్తు నేనే అని పరమేశ్వరుడు నారద పార్వతులు వినగా చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, ఇంతటి నిరాహంకారమా, సదాచారము, నిరంతర భక్తి, ప్రభుభక్తి, సిద్ధ పాండిత్యము, నిత్యసత్యము, సౌకుమార్యము, ఆత్మతత్వము, విశుద్ధ చరిత్రము, పుణ్యగోత్రము, ఇంతటి మంగళకరమైనటువంటి మూర్తి కీర్తి నందికేశుని తప్ప మరిక ఎవ్వరికీ కూడా లేవు. అందుకే నందీశ్వరునికి తప్ప మరెవ్వరికీ కూడా మిమ్మలను మోయగలిగేటటువంటి శక్తి కూడా లేదు. ఇతను సాక్షాత్తు మీ అంశయే అని పరమేశ్వరునితో చెబుతుంది. విన్నావా నారద నందికేశుని యొక్క ఘనత అని పరమేశ్వరుడు నారదునితో అన్నాడు. ఇలా పరమేశ్వరుని యొక్క దయార్థ చిత్తంతో తన ములకలైనటువంటి నందికేశుడు భయము, సిగ్గు, సంతోషము వెల్లివిరిసేటటువంటి చూపులు తనకు ఆభరణప్రాయములు కాగా శరీరం అంతా కూడా పులకించి కంటి వెంట ఆనంద బాష్పాలు రాలుతూ ఉండగా పరమేశ్వరుణ్ణి శరణుజొచ్చి చేతులు జోడించి తలపై పెట్టుకొని పరమేశ్వరుణ్ణి కొనియాడాడు. అప్పుడు అంబికాధవుడు నందికేశుణ్ణి దగ్గరకు తీసి ప్రేమతో ఇలా అన్నాడు. నాయనా నందికేశ, నీకు నా యొక్క తత్వాన్ని గూర్చి లోగడ ప్రబోధించాను. పార్వతీదేవి కన్నా, ప్రమదగణం కన్నా, వీరందరికన్నా కూడా నా గురించి నీకే ఎక్కువ తెలుసు కదా. అందుకే నీకు సర్వజ్ఞుడు అనేటటువంటి పేరు పెట్టాను. ఈ యొక్క తత్వం వేదస్మృతులకు మూలం. ఇదే ధర్మశీలం, ఇదే విమలాచారం, తత్వసారం, సుమహాతత్వం. దీనివల్లనే కృతార్థత్వం పొందవచ్చును. ఇదే ఆదిపదం అని నా యొక్క భక్తితత్వం నీ వల్లనే భూలోకంలో ప్రచారం చెందవలసి ఉంది. అందువలన నీవు మానవ లోకానికి వెళ్ళు. అక్కడ ద్వితీయ శంభుడు అనేటటువంటి పేర నీవు ప్రసిద్ధి చెందు. లోక శ్రేయస్సు కొరకు, భక్త శ్రేయస్సు కొరకు మా కోరిక నెరవేరే విధంగా నీవు మానవ రూపంలో పుడమిని పావనం చేయడానికి బసవుడు అనేటటువంటి పేర వెళ్ళు. నందికేశుడు ఈ యొక్క మాటలను విని ఇలా అన్నాడు. స్వామి, మీ ఆజ్ఞ ఎట్టిదైనా సరే శిరసా వహించి నేను తప్పకుండా చేస్తాను. దానికింత దూరం చెప్పాలా? భూలోకానికి మాత్రం మీరే కదా కర్త. అలాంటప్పుడు కైలాసమైతేనేమి, భూలోకమైతేనేమి, ఇందున్నా అందున్నా ఎందున్నా మీ అందే నేనున్నట్లు. నందికేశుని యొక్క ఈ యొక్క వినయ వాక్యాలు విని ప్రభువు ఇలా అన్నాడు. నాయనా నందికేశ, నేను మాత్రం నీకు దూరంగా ఉంటానా? గురులింగ రూపంలో వచ్చి పరమతత్వార్థాలన్నీ కూడా బోధిస్తాను. ప్రాణలింగ రూపంలో నీ శరీరాన్ని ప్రాణాన్ని వదలకుండా ఉంటాను. జంగమ రూపం దాల్చి వేడుకతో నీతో పాటు కలిసి ఉంటాను. నీ తనువు మనము ధనము వ్యర్థము కాకుండా నాకే చెందే విధంగా చేసుకుంటాను. నాకు ప్రమదులు ప్రాణ సమానులు. ఆ యొక్క సమస్త ప్రమదగణానికి నీవు ప్రాణానివి. అటువంటి నీకు నాకు దూరం ఒక్క క్షణం కూడా ఎన్నడూ ఎక్కడా ఉండదు అని ఈ విధంగా పలికినటువంటి పరమేశ్వరుని యొక్క మాటలు విని నందీశ్వరుడు తనువెల్లా చేతులైనట్లుగా ఆ యొక్క ప్రభువుకు నమస్కరించి భూలోకానికి ప్రయాణం కట్టాడు. సరిగ్గా అదే కాలంలో ఇక్కడ భూమి మీద శ్రీశైలానికి పశ్చిమ దిక్కున కర్ణాటక దేశంలో హింగులేశ్వర బాగవాటి అనేటటువంటి అగ్రహారం ఉండేది. అందులో మండెగ మాదిరాజు అనే ఆయన ఉండేవాడు. అతని భార్య మాదాంబ మహాసాధ్వి. నిరంతరం శివాచారంలోనే జీవితాన్ని గడిపేటటువంటి ధన్య, ధర్మం రూపు చెందే విధంగా కనబడేటటువంటి ఉత్తమురాలు ఆమె. అయితే సమస్త ఐశ్వర్యాలు ఉన్నా కొడుకులు లేకపోవడంతో ఆమె విచారాగ్రస్తురాలై ఉండేది. ఎన్నో నోములు నోచి నోచి విసిగిపోయింది. చివరకు శైవోత్తములు కామ్యార్థ సిద్ధికి నందికేశ్వర వ్రతం సర్వోత్తమైనది అని చెప్పడంతో ఆమె గుడికి పోయి అక్కడ నందీశ్వరునికి సాష్టాంగ ప్రణామం చేసి సర్వజ్ఞ దయాంబోధి నందీశ్వర అని స్వామిని పొగిడి నందీశ్వరుని యొక్క వ్రతాన్ని ప్రారంభించింది. సోమవారంతో ప్రారంభించి వరుసగా 9 దినాలు వ్రతం సాగించింది. ఆ తరువాత నందికి మజ్జనం చేయించి గంధ పుష్పాలతో పూజ చేసి వస్త్రాలు కప్పి గజ్జలు, అందెలు, గంటలు మొదలైనటువంటి ఆభరణాలతో అలంకరించి ముఖాన పట్టము, బంగారు కొమ్ములు పెట్టి ధూపదీపాలతో అర్చించి పంచభక్షాలు పెట్టింది. ఆ తరువాత పులగం నందికి ఆరగింపజేసి కలకండ నెయ్యి కలిపి స్వామికి తినబెట్టింది. ఇలా నందికి అర్చన చేసి పరమ మహేశ్వరులకు సపర్యలు చేసింది. నందీశ్వర, నవనందినాథ, ఇందు కళాధరుని వాహనానివి నీవు. నీ వంటి సద్భక్తుడు నీ దయతో నాకు కొడుకుగా పుడితే నీ పేరు పెట్టి పిలుచుకుంటాను అని నందికి మనవి చేసింది. అప్పుడు సమస్త జనులు చూస్తూ ఉండగా నంది మాదాంబకు ప్రసాదాన్ని అందించింది. మాదాంబ ఆశ్చర్యము ఆనందము పొంది ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వెళ్ళింది. మాదాంబకు నందీశ్వరానుగ్రహం వలన పూర్వము కన్నా కూడా ఎక్కువ శుభాలు కలిగాయి, శుభశకునాలు కనిపించాయి. ఈలోగా నందీశ్వరుడు భూలోకానికి వచ్చాడు. వచ్చి మాదాంబ వ్రత విధానం గమనించాడు. నేను వస్తున్న పనికి అనుగుణంగానే మాదాంబ నన్ను కొడుకు కావాలని కోరుకున్నది. ఏమి చిత్రమిది, తలచినటువంటి పనికి తగినటువంటి అవకాశం లభించిందే అని అనుకొని నందికేశుడు మాదాంబ గర్భంలో ప్రవేశించాడు. తక్షణమే మాదాంబకు గర్భచిహ్నాలు కనిపించాయి. అమృతాంశుడైనటువంటి పుత్రుడు మాదాంబ గర్భంలో ఉన్నటువంటి కారణం వలన ఆమెకు ఆకలి కూడా మందగించింది. ఆమె శరీరం అంతా కూడా పాలిపోయింది. మాదాంబ సదాచారం భయవంచనాలకు లొంగదు అని అనడానికి చిహ్నంగా ఆమెకు వేవిళ్ళు కూడా ప్రారంభమయ్యాయి. కొడుకు రాకతో నోరు తెరుచుకొని చూస్తున్నదా అన్నట్లుగా ఆవలింతలు పుట్టాయి. శివమూర్తి తనలో ఉండినందువలన శివయోగ నిద్ర వచ్చిందా అన్నట్లుగా ఆమెకు నిద్ర కూడా ఎక్కువైంది. నీలకంఠుడు ఆమె గర్భంలో ఉన్నందువలన అన్నట్లుగా ఆమె యొక్క చనుమొనలు నలిపెక్కాయి. పరమేశ్వరుడు గర్భంలో ఉన్నందువలన అన్నట్లుగా ఆమె యొక్క నడుము విశాలమైనది. యోగీంద్ర హంసుడు గర్భస్థుడు కావడం వలనేమో ఆమెకు హంస నడక అలవడి వేగం తగ్గింది. ఇలా క్రమంగా ఆమెకు 9 నెలలు నిండాయి. అయితే లోపల ఉన్నటువంటి నందీశ్వరుడు మాదాంబ గర్భకుహరంలో సమాధి స్థితిలో సిద్ధ పద్మాసనంలో విశుద్ధాత్ముడై ఉండిపోయాడు. ఇదేమిటి, ఎంతకు గర్భశిశువు భూమి మీదకి రావడం లేదు అలాంటిది పూర్వం ఎన్నడన్నా విన్నామా కన్నామా అని మిత్రులు శత్రువులు అందరూ కూడా భయపడి పారిపోసాగారు. అయితే శిశువు మాత్రం కుండలీ యోగస్థుడై నిరంతర శివధ్యాన తత్పరుడై 3 సంవత్సరాల కాలం పాటు మాతృగర్భంలోనే ఉండిపోయాడు. అప్పుడు పాపం మాదాంబ ఆ గర్భ శిశువును మోయలేక దిగులుతో మరలా నందికేశుని గుడికి వెళ్ళి, లోకంలో ఎవరైనా కానీ 9 నెలలకే నీళ్లాడతారు, కానీ స్వామి 3 ఏళ్ళు అయిపోయింది, నేను దుర్భరమైనటువంటి ఈ యొక్క గర్భం నాకు కర్కటి గర్భంగా ఉంది, చాలు చాలు నీ వరాలు, నాకిక గర్భము వద్దు ఏమీ వద్దు అని విన్నవించుకుంది. మాదాంబ తిరిగి గృహానికి వచ్చి పడుకొనగా ఆమెకు ఒక కల వచ్చింది. అందులో నందీశ్వరుడు జంగమ లింగ వేషం ధరించి అలా కనిపించిన తరువాత, మాదాంబ, నీ యొక్క గర్భస్థ శిశువు సామాన్యుడని అని అనుకున్నావా? పరమశివుని యొక్క ఆజ్ఞపై భూలోకానికి వస్తున్నటువంటి నందికేశుడు, అది వృషభము, శిలాదుని యొక్క పుత్రుడు, భక్త హితార్థమై నీకు పుత్రుడుగా ప్రభవిస్తున్నాడు. ఇక దిగులు చెందవద్దు. పుట్టిన వెంటనే ఆ శిశువుకు బసవుడు అనేటటువంటి పేరు పెట్టు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. మాదాంబ మేలుకొని వచ్చినటువంటి కలను తలుచుకొని, ఆహా, సాక్షాత్తు నందికేశుడు స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడు, నా జన్మ ధన్యమైంది అని పరమానందపడింది. బంధుమిత్రులంతా ఇది విని ఆశ్చర్యపోయారు. అప్పుడు పరమేశ్వరుడు గర్భశిశువును ఉద్దేశించి, ఏమి నందికేశ, వచ్చినటువంటి పని మరిచిపోయి లోపలే ఉన్నావు అని అనగానే పద్మాసనాస్థుడైనటువంటి శిశువు పరమేశ్వరుడికి నమస్కరించి మాదాంబ గర్భాన ఉదయించాడు. శిశువు పుడుతున్నటువంటి సమయంలోనే పరమేశ్వరుడు అదృశ్య రూపంలోనే ఉండి శిశువుకు లింగధారణ చేశాడు. ఇలా నందికేశుడు బిడ్డడై పుట్టగానే బంధుమిత్రాదులు అందరూ కూడా శిశువును చూస్తూ ఉన్నారు. అప్పుడు భస్మ రుద్రాక్షలు ధరించి రాగి కుండలాలతో త్రిపుండ రేఖలతో ఒక చేత యోగదండ మరొక చేత గొడుగు ధరించి పరమేశ్వరుడు తపస్సు వేషంలో ఆ గదిలోకి ప్రవేశించి మాదాంబను ఆశీర్వదించాడు. ఎవరు స్వామి తమరు అని అక్కడి వారు అందరూ కూడా ప్రశ్నింపగా, మా ఇల్లు కప్పడి సంగమేశ్వరంలో ఉంది, నా పేరు కూలి సంగమేశ్వరుడు, వెనుకటి జన్మలో ఈ శిశువు నాకు కొడుకు, లోకహితార్థమై నీకు జన్మించాడు, అందుకని చూడటానికి వచ్చాను. ఇక నుండి ఈ శిశువుకు నేనే గురువును. మాదాంబ, ఈ బిడ్డకు ఎప్పుడైనా సరే లింగార్పితం కానటువంటి ప్రసాదం ఎన్నడూ కూడా తినిపించవద్దు, ఇది నా ఆజ్ఞ అని చెప్పి ఆ యొక్క తపస్వి అదృశ్యుడవుతాడు. అప్పుడు పురిటి గది 1000 సూర్యులు వెలిగిన విధంగా వెలుగుతూ ఉంది. పొత్తిళ్లలో ఉన్నటువంటి ఆ శిశువు దివ్యమైనటువంటి తేజస్సుతో దగదగా వెలుగుతూ ఉన్నాడు. అజ్ఞానం అనేటటువంటి అంధకారం విజ్ఞానవంతుడైనటువంటి ఈ యొక్క శిశువు అనేటటువంటి సూర్యుని వలన పారద్రోలబడుతున్నదా అని అన్నట్లుగా ఆ యొక్క కాంతి ప్రభలు గోచరించసాగాయి. మాదాంబ, మాదిరాజు అది చూసి పరమానందభరితులై భక్తులకు హస్తపాదోదకములతో పూజించి విభూది విడుములు ఇచ్చి ఎంతో ఆనందాన్ని పొందారు. అప్పుడు పంచమహావాద్యములు మ్రోగుతూ ఉండగా పుణ్యాత్ముడైనటువంటి ఆ యొక్క శిశువుకు బసవుడు అనేటటువంటి పేరు పెట్టారు. బసవన్న క్రమంగా పెరుగుతూ ఉన్నాడు. వెనుక చీకటి ఉంటే తనకేమి అని అన్నట్లుగా తేజోమూర్తి బసవన్న పాపగా ఉన్నప్పుడే దీపాన్ని చూసి నవ్వేవాడు. లింగప్రసాదమే స్వీకరిస్తున్నాడా అని అన్నట్లుగా తల్లి యొక్క స్తన్యాన్ని స్వీకరించేవాడు. శివ సుఖామృతమును రెండు చేతులతో జుర్రుకుంటున్నట్లుగా పసిపాపడై చేతులు నాకుతూ ఉండేవాడు. శివపద ధ్యాన నిశ్చేష్టావస్థలో ఉన్నట్లుగా దిగ్భ్రాంతుడై ఉండేవాడు. గాసట బీసట ప్రపంచాన్ని పారద్రోలి విజృంభించే విధంగా చేతులు ఆడించసాగాడు. మాయా ప్రపంచాన్ని దగ్గరకు రానియనట్లుగా కాళ్ళు ఆడించేవాడు. తాను చేయవచ్చినటువంటి పనులకు ఆలస్యమైనట్లుగా ఉలిక్కి పడేవాడు. శివానందమగ్నుడై ఆనంద బాష్పాలు జాలువారుస్తూ ఉన్నట్లుగా కళ్ళ వెంట నీరు కార్చేవాడు. జన్మ దుఃఖంతో రోధించేటటువంటి జీవుల మొరలు వింటున్నాడా అన్నట్లుగా ఏదో వింటూ ఉండేవాడు. శివభక్తులకు పాదాభివందనం చేస్తున్నాడా అన్నట్లుగా భూమిపై బోర్లా పడేవాడు. భూమిపై తగ్గినటువంటి నిర్మల శివభక్తి మరలా తలెత్తుతున్నదా అన్నట్లుగా తల పైకెత్తేవాడు. పద్మాసనా విధానం అభ్యసిస్తున్నాడా అన్నట్లుగా కూర్చోవడం మొదలుపెట్టాడు. తానే ద్వితీయ శంభుడు అనిపించేటట్లుగా నందివలే ఊగడం మొదలుపెట్టాడు. మహేశ్వరాచారమంతా కూడా ఒకచోట మూర్తీభవించినట్లుగా లేచి నిలబడ్డాడు. సనాతన మార్గాన్ని ఒక్కడుగు కూడా మీరకుండా నడుస్తున్నట్లుగా అడుగులు వేయడం, శివనామం చెప్పినంతనే గద్గద స్వరంతో మాట్లాడేటట్లుగా తొక్కు పలుకులు పలకసాగాడు. శివచిత్తులే శ్రేష్ఠులు అని చాటి చెప్పేటట్లుగా పరిగెత్తడం, ఆడడం నేర్చుకున్నాడు. అంతేకాదు, ఆటలలో కూడా బాలబసవుడు శివపూజ చేస్తున్నటువంటి ఆటలే ఆడేవాడు. బుద్ధులెదిగేటటువంటి వయసులో భక్తులను శివునిగా తలచడం నేర్చుకున్నాడు. అయితే బసవన్న సర్వజ్ఞుడైనటువంటి నందికేశుడు కాబట్టి సర్వ విద్యలు సహజంగానే వచ్చాయి. అలాంటి బసవన్నకు 8వ ఏట తండ్రి ఉపనయనం చేయాలి అని చెప్పి ముహూర్తం పెట్టించగా అది విని బసవన్న తండ్రితో ఇలా అన్నాడు. నాయనా, ఈ యొక్క ఉపనయనం ఏమిటి? శివభక్తుడమైనటువంటి నీవు జరుడవెట్లయ్యావు? పరమాత్ముణ్ణి గురువుగా కొలిచేటటువంటి మనకు దుర్నరుడు గురువెట్లా అవుతాడు? అది నరకం కాదా? పూర్వజన్మ ఏమిటి? ఇది పతనహేతువు. నిర్మలమైనటువంటి గురు కృపాన్విత జన్మానికి కారణ జన్మ ఏమిటి? ఆ యొక్క గురు పాదార్చన చేసేటటువంటి శైవునికి అగ్నిలో హవిస్సులో వేయడం దోషం కాదా? పరమ శివమంత్రం వదిలి వేరే మంత్రాలు నేర్చుకోవడం పాపం. ఆ భక్తులకు నమస్కరించేటటువంటి చేతులతో తాటిమాలాలకు నమస్కరించడం తప్పు కాదా? కర్మపాశం తెగకోసినటువంటి మనం తిరిగి కర్మకాండను నేర్పేటటువంటి తాళ్లు కట్టుకోవడం ఏమిటి? భస్మ రుద్రాక్షలు ధరించినటువంటి మనం క్షుద్రముద్రలు ఎలా ధరిస్తాము? ఈ విధంగా యజ్ఞోపవీతానికి దూరమైనటువంటి వీర మహేశ్వరాచార్య దీక్షితుని సముద్రంలో ముంచుట నీకు ధర్మము కాదు తండ్రి. ఎవడు బ్రహ్మ తలను నరికాడో ఆ పరమేశ్వరుడు బ్రహ్మవంశుడెలా అవుతాడు? జాతికి గోత్రానికి అతీతుడై సద్గురుకర కమల సంజాతుడైనటువంటి శివాచారపరుణ్ణి తిరిగి జాతి గోత్రక్రియలను ఆశ్రయింపజేయడం తప్పు కదా. కులరహితుడైనటువంటి పరమేశ్వరుని యొక్క భక్తులమైనటువంటి మనకు కులమేమిటి నాయనా? కాబట్టి ఏ విధంగా చూసినా కూడా ఉపనయనం అనేది మనకు మాత్రం తగదు నాయనా అని బసవుడు తండ్రితో విన్నవించుకున్నాడు. అది విన్నటువంటి తండ్రి ఇలా అన్నాడు. బ్రాహ్మణ మార్గంలోని ఆగమ పద్ధతిలో షోడశ సంస్కారాలు ఉన్నాయి. అందులో ఉపనయనం ఒకటి. గర్భ సంస్కారంతో ప్రారంభమై సాగేటటువంటి ఈ యొక్క 16 సంస్కారాలలో మనం ఏదైనా కానీ సంస్కారాన్ని స్వీకరించకపోయినట్లయితే ఉత్తమ కులానికి చెందినటువంటి వారం కాకుండా పోతాం. అంతేకాక ఉపనయన సంస్కారం అంతా కూడా శైవధర్మ సంబంధమైనదే కదా. ఉపనయన పూజలో రుద్రగణాన్ని నందిని పూజిస్తాము. అప్పుడు చెప్పేటటువంటి గాయత్రి మంత్రంలో ప్రణవము రుద్రుడు మాత్రమే పరమదైవమని అర్థమవుతున్నది. ఉపవీత సూత్రము శివుడు ధరించినటువంటి సర్పానికి సంకేతము. వటువు పుట్టినటువంటి పాత్ర, శివుడు పట్టినటువంటి బ్రహ్మ శిరస్సు, పాలాశదండము శూలము, కూకటి జుట్టు శివుని యొక్క జడలు, వటువు ధరించినటువంటి జింక చర్మం శివుడు దాల్చినటువంటి గజ చర్మానికి సంకేతం, చందనమే భస్మం, వటువు భిక్షాటన చేయడం శివుని భిక్షకు సంకేతం. ఈ విధంగా ఉపనయ సంస్కారంలో వటువు శివరూపం ధరిస్తే తప్ప బ్రాహ్మణుడుగా అంగీకరింపబడడు. అందుచేత ఉపనయనం శివభక్తుడు తిరస్కరించవలసినటువంటి సంస్కారమేమీ కాదు. ఉపనయనం వలన భక్తి ఏమీ తగ్గదు. నీవు పసివాడవు, నీకేం తెలుసు? మేమి చెప్పినట్లుగా చేయడం నీ ధర్మం. ఇట్టి విపరీతమైనటువంటి మాటలు ఇంతకు ముందు విన్నవి కాదు, కన్నవి కాదు. నీవేదో సుపుత్రుడవై వంశోద్ధారకుడు పుట్టావు అని చెప్పి సంతోషపడితే ఈ యొక్క దుర్బుద్ధులేమిటి? కులదీపకుడు పుడితే కులమంతా వర్ధిల్లుతుంది. ఒక కులనాపకుడు పుడితే వాడి వల్ల కులమంతా నశిస్తుంది. నీవు వడుగును తిరస్కరిస్తే బ్రాహ్మణులు నన్ను కులము నుండి వెలివేస్తారు. కాబట్టి ఇంతగా చెబుతున్నాను, నా మాట విను. విననంటావా? ఇక నీవు నీ భక్తి కలిపి నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళిపోండి అని తీవ్రంగా కొడుకును తిడతాడు. అప్పుడు బసవన్న మిక్కిలి రోషంతో ఇలా అన్నాడు. తండ్రి, భక్తికి బ్రాహ్మణ ధర్మానికి బొత్తిగా సంబంధమే లేదు. బ్రాహ్మణ దర్శనం వేరు, దైవం వేరు, మంత్రం వేరు, ఆచార్యుడు వేరు, వేషధారణము వేరే అవుతుంది. ధ్యానము, బాహ్యక్రియలు, ఆచార్య మార్గము అన్నీ కూడా భక్తి మార్గానికన్నా భిన్నమైనవే. కాకుంటే అగ్నిముఖము, బ్రహ్మశిరస్సు, రుద్రశిఖ, ప్రాణాది వాయువులు ప్రాణములు, విష్ణు గర్భము భూయోని కలిగి ఉంటుంది. గాయత్రి 24 అక్షరాలు కలిగి సంఖ్యాయానన గోత్రంతో త్రిపాది అయి షట్కుక్షి అయి ఉంటుంది. ఈ విధమైనటువంటి ఉపనయనము, ఉపనయన మంత్రము శివమతమని చెప్పడం తగదు. అలాగే బ్రహ్మాజ్ఞ కర్మలు కూడా శివేతరమైనవే.
మామిడి గింజను భూమి మీద నాటితే వేప మొక్క ఎలా మొలుస్తుంది? భక్తి సహజ లింగైక్య నిష్ట కలది. బ్రాహ్మణ పదము బహుదేవతా సేవతో కూడినది. భక్తి కులసతి బ్రాహ్మణ్యము వెలియాలి వంటిది. గౌతమ దధీచి వ్యాసాదుల శాపాలతో వహ్నిపాలైనటువంటి భూసురులకు భక్తి ఎలా అబ్బుతుంది? కర్మ మార్గానికి భక్తి మార్గానికి పొత్తు కుదరదు. అలాంటి కర్మ మార్గంలో నన్ను పడేయాలని మీరు బలవంత పెడుతున్నారు. కాకులు పెంచినంత మాత్రాన కోకిల పిల్ల కాకి పిల్ల కాబోదు. అలాగే భక్తి మార్గ నిష్ఠితుడైనటువంటి నాకు ధర్మేతరుడైనటువంటి మీరెక్కడి తల్లిదండ్రులు? చెన్నయ్య మా తాత. ఇక మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా ఉండండి, నాకు తోచినట్లు నేనుంటాను అని ఈ విధంగా బసవన్న తండ్రితో చెప్పి సోదరి నాగమాంబతో సహా ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. ఇదెక్కడి వింతమ్మా అని జనులందరూ కూడా ఆశ్చర్యపడగా బసవుడు శివుని సన్నిధిలో గుడిలో ఉండసాగాడు. అలా కొంతకాలం గడిచింది. లోకడ బసవన్నకు ఉపనయనం అని ప్రకటించినప్పుడు చాలామంది బంధువులు మాదిరాజు ఇంటికి వచ్చారు కదా, అందులో బలదేవుడు కూడా ఉన్నాడు. బలదేవుడు మాదాంబకు సోదరుడు, ప్రభువైనటువంటి బిజ్జలునికి దండనాయకుడు. ఆయన బసవేశ్వరుని యొక్క భక్తిని చూసి పరమానందపడ్డాడు. ఇటువంటి శివభక్తునికి నా కుమార్తెని ఇచ్చి పెళ్లి చేస్తాను కానీ భవికి ఇవ్వను అని నిశ్చయించుకుంటాడు. ఇలా అనుకొని బలదేవుడు బసవకుమారుడు నివసించేటటువంటి చోటుకు పోయి, ఓ మహేశ్వర తిలక, నా కుమార్తెను నీవు భార్యగా స్వీకరించి కరుణించవలసింది అని ప్రార్థించాడు. బసవకుమారుడు బలదేవుని యొక్క కోరికను మన్నించాడు. బసవన్న సంగమేశ్వరణం చేరాడు. ముందుగా ఆ యొక్క పుణ్యస్థలికి వందనమాచరించి గురుస్తవంతో నగర ప్రవేశం చేశాడు. దాని యొక్క మహిమ పొగడడానికి ఆదిశేషునికైనా తరం కాదు. అక్కడి ఏరులన్నీ కూడా పుణ్యతీర్థాలే. ప్రతి గుహ కూడా శివనివాసమే. అక్కడి గుట్టలన్నీ కూడా కైలాస తుల్యములే. చెట్లన్నీ కూడా రుద్రాక్ష చెట్లే. కనులన్నీ విభూది గనులే. ఆవులన్నీ కామధేనువులే. వృషభములన్నీ కూడా నందీశ్వరులే. ఆ యొక్క సంగమేశ్వరంలోని స్త్రీలంతా పతివ్రతలే. పురుషులందరూ కూడా భక్త మహాశయులే. నిరంతరం తత్వభాషలు గీత వాద్యోద్యములు చెలరేగేటటువంటి ఆ నగరంలో దుర్జనుడు వెతికినా కూడా కనపడడు. అలాంటి సంగమేశ్వర నగరంలోని కూడలి సంగమేశ్వరుని యొక్క గుడి వద్దకు వెళ్ళి బసవన్న గురులింగమూర్తికి సాష్టాంగ ప్రణామం చేసి పురాణార్థ సూక్తులతో స్వామిని ప్రశంసించాడు. అప్పుడు గుడిలో నుండి సంగమేశ్వరుడు జంగమ వేషం ధరించి బయటకు వచ్చాడు. ఆయనను చూడగానే బసవన్న నిర్భరమైనటువంటి ఆనందంతో తన యొక్క కన్నీళ్లే అభిషేకం కాగా గురుదేవుని యొక్క పాదములను అభిషేకించాడు. అప్పుడు సంగమేశ్వరుడు తన యొక్క ముద్దుల కొడుకును లేవనెత్తి కౌగిలించుకొని ప్రసాదమిచ్చి ఇలా అన్నాడు. ఇక్కడికి వచ్చిపోతూ ఉండేటటువంటి భక్తుల వలన నీ యొక్క సచ్చరిత్రం వింటూనే ఉన్నాము. బసవా, ఈ మాటలు విను.
గతకాల వర్తన కంటే సద్భక్తి మితి తప్పి నడవదు. శివభక్తులలో లోపాలు ఎంచవద్దు. లింగాయతుడు శత్రువైనా మిత్రునిగానే పరిగణించు. చేపట్టినటువంటి వ్రతం ప్రాణాంతకమైన విడవవద్దు. శివభక్తిహీనులను సంహించవద్దు. వేద శాస్త్రాద సంపాదిత భక్తిని లోకంలో ప్రచారం చేయాలి. భక్తులు తిట్టినా కొట్టినా కాలతన్నినా శరణు శరణు అని మాత్రమే అను. పరస్త్రీలను సోదరీమణులుగా భావించు. భక్త ప్రసాదం కానటువంటి అమేధ్యంతో సమానంగా భావించు. భక్తి వంచన లేని దాన్ని గుర్తించు. జంగముడు వేరు నేను వేరు కాదు. శివభక్తి స్తుతి చెయ్యి. ఎట్టి కష్టం వచ్చినా మమ్ము స్మరించుకో. సత్య మార్గాన్ని వదలవద్దు నాయనా అని మధురమైనటువంటి భాషములతో కొడుకును ప్రబోధించి కౌగిలించుకొని బసవనిచే మొక్కించుకొని తిరిగి తపసి రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క గురులింగమూర్తి గుడిలో అదృశ్యమైపోయాడు. అది చూసినటువంటి భక్తులు ఆశ్చర్యపోయి, మనమెన్నడూ కూడా ఈ గుడిలో ఇలాంటి తపస్విని చూసింది లేదు. సాక్షాత్తు పరమేశ్వరుడే ఈ రూపంలో వచ్చాడు అనేందుకు సందేహం లేదు. బసవన్న ఎంతటి భక్తుడో కదా, కాకుంటే సాక్షాత్తు సంగమేశ్వరుడే వచ్చి ప్రబోధించి మరీ ఎందుకు వెళతాడు? బసవన్న నా జన్మ ధన్యం. భక్తుడంటే ఇలాగే ఉండాలి. లోగడ ఒక భక్తుడు కొడుకును నొప్పించాడు, మరొకడు వస్త్రం సమర్పించాడు, ఇంకొకడు తన భార్యను శివునికి అర్పించాడు, ఇంకొకడు భక్తి కోసం తండ్రినే చంపివేశాడు. ఇలా పురాతనమైనటువంటి భక్తులు తమ యొక్క భక్తి ప్రదర్శించి శివానుగ్రహాన్ని చూరుకున్నారు. ఇప్పుడు బసవన్న కూడా అలా శివకృపకు పాత్రుడయ్యాడు అని అందరూ కూడా వేవేళ్ల పొగిడారు. అప్పుడు బసవన్న భక్త సమూహంతో కలిసి కూడల సంగమేశ్వరుని యొక్క మండపంలోనే శివారాధనలో ఉండి 3 సంధ్యలలోనూ గురులింగమూర్తిని సేవిస్తూ కొంతకాలం గడిపాడు.
మరి విన్నారు కదండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.